Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందైతే శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే చాలా ఘనంగా అయితే జరిగిందండి. ఎంత ఘనంగా జరిగిందనేది ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి. ఎంత చక్కగా పూల బుట్టలు అవన్నీ పట్టుకొని ఎంత బాగా డ్యాన్సులు వేస్తూ చాలా బాగా అయితే జరిగిందండి. మనమైతే ఈ వీడియో చూస్తూ సాంగ్స్ అయితే వినేద్దామా? ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర, రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, యాదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాలకృష్ణ, యదుకుల భూషణ యశోకనందన రామాపతే గోపాలకృష్ణ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, పన్నగభూషణ కైలాసవాస, పన్నగభూషణ కైలాసవాస, గౌరీపతే శివ శంభో శంకర, గౌరీపతే శివ శంభో శంకర, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, రాక్షసమర్దన శ్రీరామదూత అంజని పుత్ర జై హనుమాన్, రాక్షసమర్దన శ్రీరామచంద్ర అంజని పుత్ర శ్రీ హను జై హనుమాన్, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, వానరశీర వాయుకుమార అతి బలవంత జై జై హనుమాన్, వానరశీర వాయు కుమార ఆది బలవంత జై జై హనుమాన్, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, హరిహరి సుతనే శ్రీమణికంఠ హరిహర సుతనే శ్రీమణికంఠ శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం శరణం అయ్యప్ప స్వామి. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ కాపాయంబర శ్రీలక్ష్మీవాస షిరిడీపతే శ్రీ సాయినాథ కాపాయంబర శ్రీలక్ష్మీవాస షిరిడీపతే శ్రీ శ్రీ బాబా సాయినాథ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఆనంద నిలయ నివాస ఆనంద నిలయ నివాస మోహిని సుతడే స్వామి శరణం. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడి శ్రీనివాసుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడి శ్రీనివాసుడు తుమ్మెదా. వైకుంఠవాసుడంట భూలోకమును చేరినంట వైకుంఠవాసుడ భూలోకమును చేరినట కలియుగ దైవముగా గానతను గాంచెనట కలియుగ దైవముగా గానతని గాంచెనట శ్రీలక్ష్మీనాథుడంట తుమ్మెదా శ్రీలక్ష్మీనాథుడంట తుమ్మెద వాడు వకులంబ పుత్రుడంట తుమ్మెద వాడు వకులమ్మ పుత్రుడంట తుమ్మెద ఓ తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఏడు కొండలపైన వెలిసియున్న స్వామి అంట ఏడు కొండలపైన వెలిసియున్న స్వామి అంట మూడు నామాలతోడు దర్శనమించునంట మూడు నామాలతోడు దర్శనమే ఇచ్చునంట. పద్మావతి నాడుదంట తుమ్మెద పద్మావతి నాదుడంట తుమ్మెద వాడు అలివేలు మంగపతి తుమ్మెద వాడు అలివేలు మంగపతి తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడే గోవిందుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడే శ్రీనివాసుడు తుమ్మెదా. ఊరూరు ఇచ్చేసి సేవలని స్వీకరించు, శ్రీనివాసమూర్తికే స్వాగతమును పలకమేము. ఊరూరా విచ్చేసి సేవలని సేకరించు, శ్రీనివాసమూర్తికి స్వాగతములే పలుకుమేము. గానామృత కళ్యాణాలు తుమ్మెదా, గానామృత కళ్యాణాలు తుమ్మెదా, మేము భక్తితోడ చేసేదము తుమ్మెదా, మేము భక్తితోడ చేసేదము తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడే శ్రీనివాసుడు గోవిందా. గోవిందా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడే శ్రీనివాసుడు తుమ్మెదా. పారిజాత పుష్పాలుగా అందరము గుడినాము, గానామృతదారమునకు దండగా మారినాము. పారిజాత పుష్పాలుగా అందరము ముగినాము, గానామృతదారమునకు దండగా మారినాము. వెంకన్న పాదలకు తుమ్మెదా, మేము చుట్టబడి ఉన్నాము తుమ్మెదా. వెంకన్న పాదాలకు తుమ్మెదా, మేము చుట్టబడి ఉన్నాము తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడే గోవిందుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడే శ్రీనివాసుడు తుమ్మెదా. బాలరత్నమ్మ తోడు వ్రాయించుకున్నావు, బాలరత్నమ్మ తోడు వ్రాయించుకున్నావు. వెంకటేశుని గానామృతము ఆలకించి మురిశాము, వెంకటేశుని గానామృతము ఆలకించి మురిసినాము. నోరోరగ పాడగా తుమ్మెదా, నోరారా పాడంగా తుమ్మెదా, మేము భాగ్యములే పొందినాము తుమ్మెదా, మేము భాగ్యములే పొందినాము తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడే గోవిందుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడే శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడే శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా.
సాంగ్స్ అయితే విన్నాము కదండి. వీడియో చూస్తూ ఎంత చక్కగా అయితే గానామృతం చాలా బాగా అయితే జరిగిందండి. ఎన్నిసార్లు గానామృతం వింటున్నా, చూస్తున్నా, చదువుతున్నా చాలాసేపు చదవాలని కానీ చాలా అనిపిస్తూ ఉంటుంది కదండి. చాలా బాగుంటుంది గానామృతం. చదువుతూ ఉంటే చాలా సందడిగా మన శ్రీనివాసుడు మన ముందే కూర్చొని మన చేత చేపించుకున్నట్టుగా ఉంటుంది కదండి. చాలా బాగా అయితే గానామృతం జరిగిందండి. భక్తులందరూ కలిసి స్వామివారికి ఎంత బాగా అయితే గానామృతం అయితే జరిగింది కదండి. చిన్న జీయర్ స్వామి సేవా బృందం వారిచే ఎంత వైభవంగా అయితే శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందైతే గానామృతం రంగరంగ వైభవంగా అయితే జరిగిందండి. చూస్తూనే ఉండాలనిపించేసింది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే మాత్రం ఇక్కడి నుంచి లెగవ బుద్ధి అయితే కాలేదండి. అక్కడికి 2:30 అయిపోయింది అనిపించేసి ఇంకా వచ్చేసాను అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. కీప్ వాచింగ్ Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. Keep watching Chinnam Usha.